Nellore మాజీ ప్రధాని ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ మరణం దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని డీసీసీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన జాతీయ సంతాప దినాలు పురస్కరించుకుని ఇందిరాభవన్లో కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా సంతాప సభ నిర్వహించి జిల్లా నలుమూలల నుంచి కార్యకర్తలు, నాయకులు నివాళులర్పించారు. దేశ ఆర్థిక పటిష్టతకు మన్మోహన్ సింగ్ విప్లవాత్మక నిర్ణయాలు దోహదపడ్డాయని, ఆ అభివృద్ధి ఫలాలు అందరూ నేడు పొందుకుంటున్నారని చేవూరు తెలిపారు. ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం మొదలు పారిశ్రామికంగా సెస్లు, ఆర్టీఐ, పెన్షన్ పాలసీ, ఆధార్, అందరికీ విద్య లాంటి ఎన్నో అద్భుతమైన పాలసీలను తీసుకుని వచ్చిన మహానీయుడు, పేదల పాలిటి పెన్నిధి మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. కార్యక్రమంలో ఉడత వెంకటరావు యాదవ్, నాయకులు సురేష్ బాబు, శ్రీనివాసులు రెడ్డి, ఫయ్యాజ్, బాల సుధాకర్, మోహన్ రెడ్డి, మీడియా ఇన్ఛార్జ్ హుస్సేన్ బాషా, గణేష్ బాబు, గౌజ్ మొహిద్దీన్, అల్లాద్దీన్, మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప దినం ఈరోజు స్థానిక ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు, ముఖ్యమైనటువంటి నాయకులందరం కూడా, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10 రోజులు సంతాప దినాల్లో రేపటికి 10 రోజులు ముగుస్తుందనగా ఆయనకి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన సంతాపం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఆర్థికపరమైనటువంటి ఆర్థికవేత్తగా ఎంతోమంది ప్రధానమంత్రులకి అడ్వైజర్గా, ఆర్బీఐ గవర్నర్గా, కేంద్రంలో ఆర్థిక మంత్రిగా తన అనుభవాన్ని, తన ప్రత్యేకతని దేశ ప్రజలకి చాటి చెప్పినటువంటి మహనీయుడు మన్మోహన్ సింగ్ గారు. ఆయన పివి నరసింహారావు గారి కేబినెట్లో ఆర్థిక మంత్రిగా ఎన్నో సంస్కరణలకి ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు, అలాగే ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఒక ఇద్దరు కలిసి ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి విషయాన్ని ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈనాడు భారతదేశంలో తదుపరి కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 14 దాకా అధికారంలో ఉండగా శ్రీమతి సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి ఆమెకు అవకాశం వచ్చినా ఆర్థికవేత్త అయినా సౌమ్యుడు, పరిపాలన దక్షుడు, పార్టీ అధ్యక్షురాలుగా నేనుండి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు దేశ ప్రజలందరూ కూడా విస్తుపోయారు. కాంగ్రెస్ వాదులే కాదు, దేశ ప్రజలు కూడా ఈ భారతదేశంలో ఇంతటి త్యాగధనులు ఉంటారా, ప్రధానమంత్రి పదవిని తన ముంగిటికి వచ్చినటువంటి పదవిని తృణప్రాయంగా మంచి పరిపాలన దక్షుడు, ఆర్థికవేత్త, ఈ దేశానికి మంచి జరగాలంటే ఈ యొక్క మన్మోహన్ సింగే సరైనటువంటి వాడని చెప్పి నిర్ణయం తీసుకొని ప్రధానమంత్రి చేసినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. తద్వారా ఆయన చేపట్టినటువంటి ప్రధానమంత్రిగా చేపట్టినటువంటి ఎన్నో సంస్కరణలకి భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచ దేశాల్లో వెనకబడి అన్ని దేశాలు కుదేలైన సందర్భంలో భారతదేశాన్ని గట్టెక్కించినటువంటి మన్మోహన్ సింగ్ గారు, భారతదేశం ఒకటి జీడిపిని పెంచినటువంటి మన్మోహన్ సింగ్ గారిని మనం తప్పకుండా కొనియాడాల్సిన సమయం ఇది. భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయి అభివృద్ధి పదంలో నడిపించడమే కాకుండా పేదవాడికి పని లేనటువంటి నిరుపేదకి పనికి ఉపాధి హామీ పథకాన్ని భారతదేశంలో ఒక చరిత్ర, ఈ రోజు వరకు కూడా ఆ పథకాన్ని కేంద్ర పథకంగా ప్రకటించి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేపడుతున్న దానికి నిదర్శనం ఆనాడు మన్మోహన్ సింగ్ గారు శ్రీకారం చుట్టిన విషయం. శ్రీమతి సోనియా గాంధీ అండదండలతో 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు అదే ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చి, ఆర్టీఐ యాక్ట్ తెచ్చి ప్రతిది కూడా ప్రతి పౌరుడికి ఇన్ఫర్మేషన్ ఉండాలి ఏం చేసినా అని చెప్పి ఆ యాక్ట్ని తెచ్చి భారతదేశంలోనే ఆయన ఒక నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టిన విషయాన్ని మనం చెప్పక తప్పదు. ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగాను కూడా ఏనాడు కూడా ఆయన అనుకోలేదు. ఒక సేవకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అటువంటి మహనీయుడికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నామని చెప్తూ సెలవు తీసుకున్నాం.